టాలీవుడ్లో ప్రెస్టీజియస్ ప్రాజెక్టులలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, తమిళ సెన్సేషనల్ డైరెక్టర్ అట్లీ కాంబినేషన్లో రాబోయే సినిమా కూడా ఒకటి. ఈ సినిమాను ఇప్పటికే అధికారికంగా అనౌన్స్ చేయడంతో ఈ మూవీపై అంచనాలు భారీగా నెలకొన్నాయి. ఇక సూపర్ హీరో మూవీగా ఈ చిత్రం రానుండడంతో ఈ సినిమా ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాను బుధవారం పూజా కార్యక్రమాలతో ప్రారంభమైనట్లు తెలుస్తోంది. ఈ పూజా కార్యక్రమాన్ని పెద్ద ఆడంబరాలు లేకుండా సింపుల్గా చేశారు. ఇక ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ గురువారం నుంచి నిర్విరామంగా జరగనున్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ సినిమా షూటింగ్ గురించి మరిన్ని అప్డేట్స్ కోసం అభిమానులు ఆసక్తిగా చూస్తున్నారు. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ బ్యూటీ దీపికా పదుకొనే ఒక హీరోయిన్ గానే నటిస్తోంది. ఈ మూవీలో కొందరు హీరోయిన్లు కూడా నటించబోతున్నట్లు తెలుస్తోంది. సన్ పిక్చర్స్ బ్యానర్పై కళానిధి మారన్ అత్యంత భారీ బడ్జెట్తో ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.